జాతకంలో రాహుగ్రహం బలహీనంగా ఉండటం వల్ల ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో, రాహుగ్రహం బలాన్ని పెంపొందింపజేసుకోవటానికి పాటించాల్సిన ముఖ్యమైన పరిష్కార మార్గాలేంటో నేటి పరిహారాలు పరిష్కారాలు అనే అంశంలో పరిశీలిద్దాం. ఎవరికైనా జాతకంలో రాహుబలం తక్కువగా ఉన్నట్లయితే పనిచేసే చోట అధికారులతో ఎల్లప్పుడూ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే చోర భయం ఎక్కువగా ఉంటుంది. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల పట్ల ఎక్కువ భద్రత చూపిస్తూ ఉండాలి. ఆకస్మికంగా ఏవైనా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఇతరుల ఆదరాభిమానాలు తక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులు కానీ మిత్రులు కానీ వాళ్ళ ఆదరాభిమానాలు జీవితంలో మనకు తక్కువగా ఉన్నట్లయితే రాహుగ్రహం జాతకంలో బలహీనంగా ఉందని గుర్తించాలి. అలాగే జీవిత భాగస్వామితో విభేదాలున్నా రాహుగ్రహం బలహీనంగా ఉందని గుర్తించాలి. మానసిక ప్రశాంతత తక్కువగా ఉండటం కూడా ఒక సంకేతం. అదేవిధంగా రాత్రి సమయంలో సరిగా నిద్ర పట్టకపోవటం, శ్వాస సంబంధమైనటువంటి, చర్మ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యల వల్ల తరచుగా ఇబ్బందులు ఎదుర్కోవటం కూడా రాహుగ్రహం బలహీనంగా ఉండటానికి సంకేతంగా గుర్తించాలి. ఈ సంకేతాలు కనిపిస్తూ ఉన్నట్లయితే ఈ సమస్యల నుంచి బయటపడటానికి, రాహుగ్రహాన్ని బలోపేతం చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిష్కార మార్గాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనటువంటి పరిష్కార మార్గం ఏంటంటే, నిద్రించే గదిలో నెమలి పింఛాన్ని ఏర్పాటు చేసుకొని ఉదయం నిద్రలేవగానే మొట్టమొదటిసారిగా ఆ నెమలి పింఛాన్ని దర్శించాలి. అదేవిధంగా స్నానం చేసే ముందు స్నానం చేసే నీటిలో కొన్ని పాల చుక్కలు, కొద్దిగా గంధం కలిపి ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా నలభై మూడు రోజుల పాటు ప్రత్యేకమైన స్నానం చేసినట్లయితే రాహుగ్రహాన్ని బలోపేతం చేసుకోవచ్చు. అలాగే నిద్రించే ముందు తల దగ్గర బార్లీ గింజలు ఉంచి ఉదయం నిద్రలేవగానే ఆ బార్లీ గింజలు ఎవరికైనా దానంగా ఇవ్వాలి. వీలైనప్పుడు ఆదివారం పారే నీటిలో బొగ్గులను విడిచిపెట్టాలి. వెండి పాత్రలో ఒక కేజీ మసూరు పప్పును ఉంచి ఆదివారం పూట ఆ మసూరు పప్పు ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా చేస్తే రాహుగ్రహాన్ని బలోపేతం చేసుకోవచ్చు. అదేవిధంగా బెల్లము, గోధుమలు ఒక రాగి పాత్రలో ఉంచి వీలైనప్పుడు ఆ రాగి పాత్రను ప్రవహించే నీటిలో విడిచిపెట్టడం ద్వారా కూడా రాహుగ్రహాన్ని బలోపేతం చేసుకోవచ్చు. గృహంలో నైరుతి మూల ఎల్లప్పుడూ నీటిని నిల్వ చేసి ఉంచండి. నైరుతిలో ఎప్పుడూ కూడా నీరుండేలాగా చూసుకుంటే రాహుగ్రహాన్ని బలోపేతం చేసుకోవచ్చు. రాహుగ్రహం బలహీనంగా ఉండటం వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఈ ప్రత్యేకమైనటువంటి పరిష్కార మార్గాలు పాటించినట్లయితే రాహుగ్రహాన్ని బలోపేతం చేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.